Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 991 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి లెండివనంలో తను సేకరించిన వనమూలికలన్నింటినీ తీసుకువచ్చి వాటిని ఉపయోగించి ఔషధం తయారు చేస్తూ ఉండగా ఇంతలో ఉద్ధవ్ సాయికి కావాల్సిన వాటన్నిటినీ అందించే పనిలో నిమగ్నమవుతారు. అదే సమయానికి అక్కడికి బాయిజమ్మ భోజనం తీసుకొని వచ్చి, సాయి చూస్తుంటే ఈరోజు చాలా పనిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే సాయి, బాయిజమ్మ సమయం వచ్చినప్పుడు అర్థమవుతుంది అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మొదట భోజనం చేయండి, తర్వాత మీ పని మీరు చేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటారు. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఈ పనిని పక్కకు పెట్టడానికి వీల్లేదు, చాలా ముఖ్యమైన పని కాబట్టి మొదట నేను దీన్ని తప్పకుండా పూర్తి చేయాలి, ఆ తర్వాతనే నేను భోజనం చేస్తాను అనగా ఇంతలో బాయిజమ్మ చేసేదేమీ లేక సాయి తప్పకుండా ఎవరికో సహాయం చేయడం కోసమే ఇలా నిర్ణయం తీసుకొని మొదట ఆ పనికి ప్రాధాన్యం కేటాయిస్తున్నారని అర్థం చేసుకొని తను తీసుకువచ్చిన భోజనాన్ని అలా అక్కడ పెట్టేసి, సాయి ఇక నేను బయలుదేరుతాను, మీరు మాత్రం ఖచ్చితంగా భోజనాన్ని సరి అయిన సమయానికి చేయండి అని అలా అక్కడి నుంచి ఆమె బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో వద్దు అలా సాయికి కావాల్సిన వనమూలికలన్నింటినీ అందించడం పూర్తి చేసుకొని, సాయి దాదాపు ఇక్కడ మీరు తయారు చేయమన్నవి అందించమన్నవి అన్నిటినీ నేను మీకు దగ్గరగా ఉంచాను, ఇక నేను బయలుదేరతాను, వెళ్ళే ముందు నేను మీకు భోజనం వడ్డించి వెళ్తాను సాయి అనగా వెంటనే సాయి అలాగే అని అంటారు. వెంటనే వద్దు తను భోజనం తీసుకువచ్చి సాయికి ఎదురుగా ఉంచగా వెంటనే అలా సాయి ఆ భోజనం పళ్ళానికి నమస్కరించుకుంటారు. తర్వాత, చూడు ఉద్ధవ్, నాకు ఆకలి తీరిపోయింది, ఇప్పుడు ఈ భోజనాన్ని నీవు భీమా వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న ఒక ముసలి వ్యక్తి ఉన్నారు కదా, అతనికి అందజేయి, అతనికి ఇప్పుడు ఈ సమయంలో భోజనం తప్పకుండా అందాలి అని అలా చెప్పడంతో వెంటనే వద్దు సాయి, మీ ఆదేశం నేను పాటించడమే అని అలా అక్కడి నుంచి భోజనం పళ్ళాన్ని తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతారు. కొంత సమయం వరకు సాయి ఆ యొక్క పదార్థాలన్నింటినీ దంచి పూర్తిగా మెత్తదనం వచ్చే వరకు వాటిని అలా తయారు చేసి ఆ తర్వాత పొయ్యి వెలిగించి పెద్ద గుండిగ పెట్టి సాయి తయారు చేసిన ఆ వనమూలికల యొక్క మిశ్రమాన్ని నీటిలో వేసి ఉడికిస్తారు. అలా ఉదయం వరకు అదే పనిలో సాయి నిమగ్నమవుతారు.
ఉదయానికి సాయి తయారు చేస్తున్న ఔషధం పూర్తవడంతో ఆ తయారు చేస్తున్న వాటిని చిన్న చిన్న ముంతల్లో నింపి వాటిని జాగ్రత్తగా మూతి కట్టి అలా సిద్ధం చేసి మొత్తాన్ని ఒక బుట్టలో పెట్టుకొని తయారయ్యి అక్కడి నుంచి బయలుదేరబోతారు. అదే సమయానికి అక్కడికి ఉద్ధవ్ చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. తర్వాత ఉద్ధవ్, సాయి మీరు ఉదయాన్నే నన్ను రమ్మని చెప్పి కబురు పంపారు కదా, అందుకే నేను వచ్చాను. మీరు ఈ ఔషధాన్ని ఎవరి కోసం తయారు చేశారు అని అడగ్గా వెంటనే సాయి, వీటి అవసరం ఎవరికైతే ఉంటుందో వారి కోసం చేశాను. ఒకరు ఇద్దరు అని కాకుండా చాలామంది భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలి అంటే తప్పకుండా వారికి ఇప్పుడు ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్తలు అనేవి అవసరం. వారికి ఇప్పుడు తక్షణ శక్తి లభించడం కోసమే నేను వీటిని వారికి అందించబోతున్నాను అని అంటారు. వెంటనే వద్దు సాయి, ఇలా ఇవ్వండి, నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి వాటిని తీసుకొని అలా నడుచుకొని వెళ్తూ, సాయి అసలు మీరు వీటిని ఎవరి కోసం తయారు చేశారు? అసలు ఎవరికి ఆపద పొంచి ఉంది? మీరు ఎందుకు ఇలా ఆందోళన పడుతున్నారు? అసలు ఏమిటి విషయం అని అడుగుతారు. కానీ సాయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఉద్ధవ్ చేసేదేమీ లేకుండా మౌనంగా సాయి వెనకాలే అలా నడుచుకుని వెళ్తూ ఉంటారు. మరోవైపు ప్రసాద్, కేవలం ఇక 7 రోజుల సమయం మాత్రమే ఉంది. ఆ 7 రోజుల సమయం పూర్తి కాగానే ఇక మీరంతా ముంబైలో ఉన్న కర్మాగారానికి వెళ్ళి అక్కడ పనులు చక్కబెడితే సరిపోతుంది అని అలా వారితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళమంటారు. అదే సమయానికి కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని ఆ మాటలు విని, ఏమిటి 7 రోజులు మాత్రమేనా? మరి 7 రోజుల్లో నీవు వీళ్ళని ఇక్కడి నుంచి పంపివేస్తే ఆ తర్వాత పరిస్థితి ఏమిటి అని అడగ్గా వెంటనే ప్రసాద్, హా 7 రోజులు మాత్రమే, ఎందుకంటే 7 రోజులకి నేను వీళ్ళకి డబ్బు ముంబైలో ఎంతైతే ఇస్తున్నానో అంత చెల్లించాలి. ఇప్పటికే వీళ్ళు ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది, అప్పటి నుంచి ఇప్పటికీ నాకు చాలా డబ్బు ఖర్చు అయింది. ఈలోగా వీళ్ళు నేర్పించాల్సిన పనులన్నీ పిల్లలకి నేర్పించేస్తారు, తద్వారా ఇక పని పూర్తయిపోతుంది. పిల్లల యొక్క మెమరీ పవర్ అనేది బాగా పనిచేస్తుంది కదా, వారికి ఈ పనులన్నీ త్వరగా వారికి వచ్చేస్తాయి. ఆ తర్వాత వీళ్ళని అక్కడికి పంపించేస్తే ఆ పని భారం అంతా పిల్లల మీద పడిపోతుంది, ఇక నాకు పని సులభం అయిపోతుంది. అందుకనే వీళ్ళని అప్పటి వరకు ఉంచాలనుకుంటున్నాను. నేను వీళ్ళని ఎక్కడే ఎక్కువ కాలం కొనసాగించాను అంటే నాకు నష్టం వచ్చే ప్రమాదం ఉంది, కాబట్టే నేను తగు విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాను. ఈ షిరిడీలో నేను ఎంత తక్కువ సమయం వీళ్ళను ఉంచితే అంత లాభం. అందుకే కదా నేను ఇక్కడికి వచ్చి పిల్లల్ని పనిలో పెట్టుకొని వారితో ఒప్పందం కుదుర్చుకుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా ప్రసాద్ నాకు అర్థమైంది, కానీ నీవు ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో దానివల్ల భవిష్యత్తులో ఏదైనా సమస్యలు వచ్చి పడితేను, ఎందుకంటే వారు పిల్లలు కదా, వాళ్ళు ఎక్కువ పని చేయలేరు, ఆ పని భారం అంతా వారి మీద పడచ్చు, అప్పుడు వాళ్ళు ఇంట్లో చెప్తే లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి అనగా వెంటనే అలా ప్రసాద్ చూడు, ప్రస్తుతం నా మీద ఈ గ్రామస్తులు అందరికీ ఒక మంచి పేరు ఉంది కాబట్టి వాళ్ళకి నేను ఏం చేసినా కూడా అది పిల్లల మంచి కోసమే చేస్తాను అని వాళ్ళు అభిప్రాయపడుతూ ఉండి ఉంటారు. దాన్ని నేను జాగ్రత్తగా ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేద ప్రజలు కాబట్టి పిల్లలకి నేను పని చూపించి అవకాశాన్ని వాళ్ళకి కలగజేశాను కాబట్టి వాళ్ళు ఏం అభిప్రాయపడుతున్నారు, పిల్లలు ఉదయం పూట చదువుకొని మధ్యాహ్నం నుంచి నా కర్మాగారంలో పనిచేస్తున్నారు, తద్వారా చదువుకు చదువు వస్తుంది, అలాగే పనికి తగ్గ ప్రతిఫలంగా సాయంత్రం వేళకి డబ్బు వస్తుంది, వాళ్ళు భవిష్యత్తులో ఉన్నతంగా ఎదుగుతారని వాళ్ళంతా సంబరపడిపోతూ ఉన్నారు. మనకు కావాల్సింది కూడా అదే కదా. ప్రస్తుతం వారు భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ విధంగా నిర్ణయాలు తీసుకొని అందరూ సంతకాలు అంగుటాలు పెట్టేశారు. ఇక వాళ్ళకి చేతికి డబ్బు అందితే వాళ్ళు ఏం చేస్తారు? సంబరపడడం తప్ప. వాళ్ళకి ఇప్పటి వరకు రోజువారీ కూలీ లెక్క డబ్బు ఇచ్చాను కదా, ఇక మీదట ఏం చేస్తానంటే వాళ్ళకి డబ్బు ఆశ చూపించడం కోసం నేను ముందుగానే ఒక వారం డబ్బుని ముందుగా వారికి ఇచ్చి పంపిస్తాను. తద్వారా వారి మధ్య డబ్బు అనేది ఎక్కువగా అటు ఇటు తిరగడంతో ఆశ కూడా కలుగుతుంది. పిల్లలు తినే సమయంలో ఆ యొక్క మిఠాయిలు వాళ్ళని ఆకర్షితులను చేస్తాయి. ఇక వాళ్ళు పనికి బానిసలు అయిపోతారు. మనం ఈ పని చూపించడం వలన వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు ఈ పనికి వద్దామా అని ఆశ కలగడంతో ఇక మన పని సులభమైపోతుంది. చూస్తూ ఉండు కులకర్ణి, నీవు అనుకుంటున్నట్టుగా ఇక్కడ ఎటువంటి సమస్యలు రావు. మన సమస్యలు అన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఇక్కడ డబ్బు అనేది వారి మధ్య ఖచ్చితంగా మనకి మేలు చేకూర్చే అంశంగా చేస్తుంది. పిల్లల్ని పెద్దల్ని మనం డబ్బు ఆశ చూపించి మన దగ్గరికి లాక్కున్నాము కాబట్టి ఇక వాళ్ళ అందరూ చచ్చినట్టుగా మన దగ్గరికి చీమలు ఎలా అయితే పంచదారని వెతుక్కుంటూ వెళ్తాయో అదేవిధంగా వాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి అలవాటు పడతారు. నేను వారం రోజుల డబ్బులు కాకపోతే నెల రోజుల డబ్బు ముందుగానే ఇచ్చేస్తాను. దానితో వాళ్ళు ఇంకా ఆశపడి పిల్లల్ని రోజు ఇక్కడికి పంపించేస్తారు.
డబ్బు అంటే ఎవరికి ఆశ ఉండదు చెప్పు. ఇక వాళ్ళు ఆగే ప్రసక్తే లేదు. పనులన్నీ మనకి అనుకూలంగా మారుతాయి, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి భీమా వాళ్ళ ఇంటి వద్దకు చేరుకొని, చూడు భీమా, ఇది ఔషధం, నీవు పిల్లవాడికి ఖచ్చితంగా ఉదయాన్నే ఇవ్వు, అలాగే సాయంత్రం వేళ కూడా అందివ్వు. తద్వారా అతనికి తక్షణ ఉపశమనం లభిస్తుంది, అలాగే అతనికి మేలు జరుగుతుంది, అతను కొంచెం దృఢత్వాన్ని కలిగి ఉంటాడు, అతని ఆరోగ్యం బాగుంటుంది అనగా వెంటనే భీమా, హా సాయి, అలాగే నేను సాయంత్రం ఇంటికి రాగానే ఇస్తాను, ప్రస్తుతం అతను పాఠశాలకి బయలుదేరి వెళ్ళిపోయాడు, ఇక నేను సాయంత్రం వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టుగానే అందజేస్తాను అనగా వెంటనే సాయి, ఏమిటి ఇంత ఉదయాన్నే పాఠశాలకు వెళ్ళిపోయాడా అని అలా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ తన స్నేహితుడు ప్రసాద్ చెప్పిన మాటలు విని, నిజంగా ప్రసాద్, అసలు నీ తెలివితేటలు అమోఘం, అద్భుతం. అసలు నీవు ఇక్కడ ఉన్న వారందరినీ నీ మాయ మాటలతో బుట్టలో వేసేసుకున్నావు, ఒక దెబ్బకి అన్ని పిట్టలు. నిజంగా నీవు డబ్బు అనే ఆశని ఎరగా వేసేసి వాళ్ళ అందరితో సంతకాలు పెట్టించేసుకున్నావు. ఇక షిరిడి గ్రామంలో ఉన్న పిల్లలంతా నీ యొక్క కర్మాగారంలో పనిచేయడానికి వస్తారు. వారి యొక్క కష్టాన్ని నీవు ఇప్పుడు బాగా ఉపయోగించుకుంటున్నావు. ఇదే పిల్లలు ముంబైలో పనిచేశారు అంటే ఎక్కువ మొత్తంలో నీకు లాభం కూడా చేకూరుతుంది కదా. అసలు ఈ విషయాన్ని ఎంత చక్కగా నీవు నెమరు వేసి వారికి అనుకూలంగా మాట్లాడి నీవు పని కల్పిస్తూ నీ యొక్క పనిని పూర్తి చేసుకుంటున్నావు అని అలా స్నేహితుణ్ణి పొగుడుతూ ఉంటాడు. మరోవైపు సాయి బేలా తండ్రి దగ్గరికి చేరుకొని, ఇదిగో మీరు వీటిని అందజేయండి అనగా వెంటనే అతను కూడా, హా సాయి, అలాగే, ప్రస్తుతం ఆమె ఇక్కడ లేదు, పాఠశాలకి వెళ్ళింది అని చెప్పగా సాయి, ఏమిటి ఈమె కూడా ఉదయాన్నే పాఠశాలకు వెళ్ళిందా అని అడుగుతారు. తర్వాత చేతన్ తల్లి కూడా, సాయి నేను సాయంత్రం అందజేస్తాను, ఉదయాన్నే తన స్నేహితులు వచ్చి పాఠశాలకు రమ్మని పిలవడంతో వాళ్ళు వెళ్ళిపోయారు, ఏదో పరీక్షలు ఉన్నాయంట అనగా వెంటనే సాయి, ఏమిటి పరీక్షలా? పిల్లలు ఇంకా తయారవ్వనే లేదు కానీ పరీక్షలు వచ్చేసాయా, ఏమిటి విషయం అని అలా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు పిల్లలు కర్మాగారంలో వారు సేకరించిన మిఠాయిలన్నింటినీ అలా తీసుకువచ్చి బాజీకి ప్రహ్లాద్కి చూపించగా వెంటనే ప్రహ్లాద్, చూసావా మన స్నేహితులు అందరూ ఎటువంటి మిఠాయిలు తింటున్నారో, నారింజ మిఠాయి ఇంకా రకరకాల తీపి మిఠాయిలన్నింటినీ వీళ్ళు ఆస్వాదిస్తున్నారంట అనగా వెంటనే వాళ్ళంతా, చూడండి వీటిని మేము ప్రతిరోజు ఇక తినే అవకాశం మాకు లభించింది, ఎన్ని కావాలంటే అన్ని తినచ్చు, మీరు వీటిని తీసుకోండి, ఇవి మీకు కూడా బాగా నచ్చుతాయి. మీకు తెలుసా మేము చాలా చక్కగా అక్కడ ఈ మిఠాయిలని అలా పొట్లం చుడుతూ మాకు కావాల్సినన్నిటినీ తింటూ ఉంటాము. రోజుకు ఒక రకం తినచ్చు, కావాలంటే కొన్ని తీసుకొచ్చుకోవచ్చు కూడాను. మాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ పనిలో మేము కొనసాగడం అని తీసుకోండి అని వాళ్ళకి ఇస్తారు. వెంటనే వాళ్ళు కూడా వాటిని నోట్లో వేసుకొని అద్భుతం, అమోఘం, చాలా తీయగా పుల్లగా భలే భలే ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి అని మాట్లాడుతూ ఉంటారు. అవును, మాకు ఒక విషయం చెప్పండి, మీ అందరూ అక్కడికి పనికి వెళ్తున్నారు కదా, మరి పాఠశాలకి ఎలాగా అని అడుగుతారు. ఇంతలో అలా కంగారు పడిపోతూ బేలా, నేనైతే ఈరోజు పాఠశాలకి రాలేను, ఎందుకంటే ఈరోజు నాకు అధ్యాపకులు గారు ఇచ్చిన హోంవర్క్ని ఫినిష్ చేయలేదు. నాకు నిన్న బాగా పనిచేసి వచ్చి అలసిపోవడంతో పని చేయలేక నేను హోంవర్క్ కూడా ఫినిష్ చేయలేకపోయాను. ఇప్పుడు కనుక నేను ఇదే విధంగా పాఠశాలకు వచ్చాను అంటే ఖచ్చితంగా అధ్యాపకులు గారు నన్ను కోపడే ప్రమాదం ఉంది, కాబట్టి ఈరోజు నేను పాఠశాలకు రావాలనుకోవడం లేదు అనగా ఇంతలో రాగిని, హా నేను కూడా నిన్న అక్కడ కర్మాగారం దగ్గర నుంచి వచ్చి రాకతలకే నాకు నిద్ర రావడంతో నిద్రపోయాను. నేను కూడా నిన్న అధ్యాపకులు గారు చదువుకొని రమ్మని చెప్పిన ఎక్కాలు ఏవీ చదవలేదు, కాబట్టి ఇప్పుడు నన్ను ప్రశ్నలు అడిగితే నేను అవేమీ చెప్పలేను, కాబట్టి నేను కూడా పాఠశాలకు రాలేను అని ఒక్కొక్కరు ఒక్కొక్క సాకు చెప్తారు. నాకైతే ఇక అసలు చదువు అనవసరం అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ఆ కర్మాగారంలో పనిచేస్తున్నాము కాబట్టి అక్కడ రకరకాల నారింజ మిఠాయిలు ఇంకా తీపి పదార్థాలన్నీ లభిస్తున్నాయి. నాకు త్వరగా వెళ్ళి ఆ పని చేస్తూ కావాల్సినన్ని నారింజ మిఠాయిలు తినాలనిపిస్తుంది. అయినా ఇంకా చదువుతో ఏం అవసరం ఉంది చెప్పండి, మనకి ఇంత చిన్న వయసులోనే ఇలా పని లభించింది, డబ్బు కూడా సాయంత్రం వేళకి సంపాదిస్తున్నాము అంటే మనకి కావాల్సినంత డబ్బు అలాగే తినడానికి తిండి అన్నీ లభిస్తున్నాయి. చదువు లేకుండానే ఇవన్నీ లభిస్తున్నప్పుడు ఇంకా మనం రోజు పాఠశాలకు వెళ్ళి కష్టపడాల్సినంత అవసరమేముంది? పాఠశాలలో ఏదైనా పని చేయకపోయినా, అధ్యాపకులు గారు ఇచ్చిన హోంవర్క్ ఫినిష్ చేయకపోయినా మనల్ని రోజు కొడతారు తిడతారు అని భయపడుతూ పాఠశాలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే కర్మాగారానికి వెళ్ళామనుకో, అక్కడ అసలు ఎటువంటి హెచ్చరికలు ఉండవు. మనకు కావాల్సిన విధంగా పని చేసుకోవచ్చు, కావాల్సిన మిఠాయిలు తినచ్చు, సాయంత్రం వేళకి మన చేతికి డబ్బు వస్తుంది, ప్రశాంతంగా వచ్చేయచ్చు. నాకైతే ఇదే మంచిదనిపిస్తుంది అనగా ఇంతలో మరొకరు, హా నేను అదే ఆలోచిస్తున్నాను, నాకు అసలు పాఠశాలకి వెళ్ళాల్సిన అవసరమే లేదనిపిస్తుంది. మన అందరం ఇక ఆ కర్మాగారానికి వెళ్దాము, మనం భవిష్యత్తులో ఇంతకంటే ఉన్నతమైన గొప్ప పనిలో కూడా చేరవచ్చు. ఇంత చిన్న వయసులోనే మనకి ఈ అవకాశాలు లభించాయి అంటే భవిష్యత్తులో మనం ముంబై, పూణే వంటి పెద్ద పట్టణానికి వెళ్ళి మనకి ఉన్న అనుభవంతో పెద్ద కంపెనీలలో చేరాము అంటే డబ్బుకు డబ్బు లభిస్తుంది, అలాగే పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి, అన్నీ అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఇక చదువు అనేది మనకి అవసరం లేదని నా అభిప్రాయం కూడాను అని చెప్పి వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరో పిల్లవాడు, హా నాది కూడా అదే అభిప్రాయం. అయినా చూడండి ప్రహ్లాద్, బాజీ, మాకైతే ఇక పాఠశాలకి వెళ్ళాలి అనే ఆశ లేదు. ఇక మీ ఇష్టం, మీరు చదువుకోవాలి అనుకున్నట్టయితే వెళ్ళండి. ఈ రోజుకి మేము పాఠశాలకి రావాలనుకోవడం లేదు, మీరు మాతో పాటు కర్మాగారానికి వస్తారా అనగా ప్రహ్లాద్, లేదు, మా అమ్మ అసలు ఒప్పుకోదు, ఆమె నన్ను కోప్పడుతుంది కూడాను. నేను మీరు ఇలా వెళ్తున్నారని చెప్పి నేను కూడా వెళ్ళాలి అనుకుంటున్నానంటేనే నిన్న నన్ను అరిచింది. అటువంటిది ఈ రోజున నేను మరలా అడిగానంటే ఖచ్చితంగా నన్ను కోప్పడే ప్రమాదం కూడా ఉంది అనగా వెంటనే వాళ్ళు, అయినా నువ్వు ఇంట్లో చెప్పాల్సిన అవసరం ఏముంది, ఇంట్లో చెప్పా పెట్టకుండా మాతో పాటు రా, నీకు డబ్బు వస్తుంది, అలాగే నీకు తినడానికి మిఠాయిలు కూడా లభిస్తాయి అనగా వెంటనే బాజీ, హా నాకు కూడా ఇదే బెటర్ అనిపిస్తుంది, రేపటి నుంచి నేను కూడా మీతో పాటు కర్మాగారానికి వస్తాను, నేను మా ఇంట్లో చెప్పేసి అనగా ప్రస్తుతం వాళ్ళు మాకైతే ఇక కర్మాగారానికి వెళ్ళే సమయం ఆసన్నమవుతుంది, పాఠశాలకి రావడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు, కొంత సమయం సేద తీరి ఆ తర్వాత నేరుగా అక్కడికే వెళ్ళిపోతాము అని చెప్పి వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోతారు. ఇంతలో ప్రహ్లాద్, బాజీ ఇద్దరూ కేవలం మనం మాత్రమే మిగిలిపోయాము అనగా వెంటనే బాజీ, మనం కూడా పాఠశాలకి ఇదే చివరి రోజు, రేపటి నుంచి వాళ్ళతో పాటు మనం కూడా కర్మాగారానికి వెళ్ళామంటే చదువుకోవాల్సిన అవసరమే ఉండదు, ఇక ఈ రోజు ఇంట్లో చెప్పేద్దాం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. అమ్మాయి.